రెండు వేల ఆరు వందల ఏళ్ల క్రితం ఈ తల్లి చరిత్ర అందరం కూడా ఒకసారి స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకసారి ఆ చరిత్ర తెలిస్తే మనం కూడా త్యాగాలకు ఏ విధంగా విలువిస్తామో అర్థం అవుతుంది. ఇక్కడే మీరు చూస్తే రెండు వేల ఆరు వందల సంవత్సరాల కంటే ముందు పెనుగొండ పాలకులు ఆర్య వైశ్యులైన కుసుమ శ్రేష్ఠి కుసుమాంబ దంపతులకి పుట్టిన కుమార్తె వాసవి కన్యకా పరమేశ్వరి. ఆ తల్లిని చూస్తే భగవంతుడు ఆశీస్సులతో పుట్టినటువంటి తల్లి కలియుగ దేవత కన్యకా పరమేశ్వరి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దేవుణ్ణి చూసినప్పుడు ఒక వరం ఇచ్చాడు. ఆ వరం ప్రకారమే ఆమె ఇక్కడ పుట్టింది. పుట్టడమే కాదు, గుణవంతురాలు, తెలివైనది, సమాజం పట్ల అత్యంత బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా పుట్టుకతోనే లక్షణాలతో పుట్టి ఆవిడ పెరిగే పరిస్థితికి వచ్చింది. అలాంటి ఆడబిడ్డ ఆ రోజుట్లోనే రాజమహేంద్రవరాన్ని పరిపాలించే విష్ణువర్ధనుడని రాజు పక్కనే పరిపాలించేవాడు. ఈవిడ గుణగణాలు తెలుసుకుని ఆయన ఈవిడ్ని పెళ్లి చేసుకోవాలని వాళ్ళ తండ్రితో సంప్రదించే పరిస్థితికి వస్తారు. కానీ ఆ రోజు చూస్తే ఏడు వందల పద్నాలుగు మంది గోత్రీకులు కుసుమ శ్రేష్ఠి దీనిపైన అడగ్గా వాళ్లకు సంబంధించిన వ్యక్తులు నూట రెండు మంది గోత్రీకులు అంగీకరించలేదు. ఆవిడకి కూడా ఇష్టం లేదు. ఇష్టం లేనప్పుడు ఆవిడ పెళ్లికి నిరాకరించింది. దానిపైన ఆ రోజుట్లోనే మనం చూసాం, ఎవరైతే విష్ణువర్ధనుడు ఆగ్రహం చెంది నాలాంటి వాణ్ణి కాదంటారని ఎక్కువ ఆగ్రహాన్ని పెంచుకుని ఏం చేయాలో చేస్తానని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితికి వచ్చింది. ఒక పక్క తల్లికి ఇది అధర్మం అని తెలుసు, న్యాయం పైన నిలబడాలని తెలుసు. కానీ అదే సమయంలో సాంప్రదాయానికి కట్టుబడి తన వల్ల రక్తపాతం జరగకూడదని వాసవి దేవి అగ్ని ప్రవేశం చేశారు. శాంతిని కాపాడాలని ఆత్మ బలిదానం చేశారంటే అది తల్లి చూపించిన చొరవ. రెండు వేల ఆరు వందల సంవత్సరాల కంటే ముందు ఆవిడతో నూట రెండు మంది గోత్రీకులు కూడా ఆత్మార్పణ చేశారు. అంటే మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ఆ రోజుట్లోనే యుద్ధాలు జరిగేటివి, రక్తపాతం చిందించేవాళ్లు. కానీ ఒకే నిర్ణయం చేసి నా వల్ల సమాజానికి ఎక్కడ కూడా హింస రాకూడదు, ఎవరికి కూడా ఇబ్బంది కలగకూడదని ఆ దేవి ఆ రోజు ఆత్మార్పణ చేసే పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత మీరు చూస్తే మహిషాసుర మర్దిని ఆలయంలో అమ్మవారి రూపంలో వాసవి దేవి దర్శనమిస్తే అక్కడి నుంచి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవాలయంగా అమ్మవారిని ఆర్యవైశ్యులు దేవతగా కొలిసే పరిస్థితికి వచ్చారు.
కాదు, మీ అగ్నిగుండం మీరే తవ్వుకోండి అంటే వయోవృద్ధ దంపతులు గుండ ప్రవేశం చేసేవాళ్ళు. వాళ్ళ అగ్నిగుండం ఎంత లోతుంది ఎందుకు తవ్వుకుంటారు? వాళ్ళు ఏదో పుణ్యానికి అగ్నిగుండ ప్రవేశం చేస్తున్నారు కదా, మరి అగ్నిగుండాలు ఎవరమ్మా నిర్మాణం చేస్తారు అని అడిగారు. వెంటనే అమ్మవారు అంటుంది, బంధువులారా, మన పెనుగొండలో ఉన్న సమస్త శూద్ర జనాన్ని రప్పించండి, వారి చేత రాత్రనక పగలనక అగ్నిగుండాలు నిర్మాణం చేయించండి, వాళ్ళకి ఏ ప్రతిఫలం కావాలో మనం ఇద్దాం అన్నది అమ్మవారు. వెంటనే పెనుగొండలో చాటింపు వేయించారు. తండ్రి గారైన కుసుమశ్రేష్ఠి గారు ఇందు మూలముగా యాభై మంది శూద్ర జనానికి తెలియజేయనిదేమనగా కుసుమ శ్రేష్ఠి గారు యాభై మంది శూద్ర జనాన్ని తన దర్బారుకు రమ్మన్నారు హో అని చాటింపు వేసేసరికి ఈ శూద్రులంతా కూడా శెట్టి గారు ఏమైనా పని చెప్పారంటే బాగా గిట్టుబాటు అయ్యే వ్యవహారమే అని పలుగులు పాటలు తట్టలు పుట్టలు పొలోమంట కుసుమ శ్రేష్ఠి గారి దర్బారుకు వచ్చేశారు. దర్బారు మొత్తం శూద్రులతో నిండిపోయింది. వేదిక మీద వచ్చిన కుసుమ శ్రేష్ఠి గారు ఇలా అంటున్నారు, శూద్రులారా, మాకు ఇప్పుడు ఒక అత్యవసర అవసరం మీ ద్వారా పడింది. మాఘ శుద్ధ విధి ఇంకా దగ్గరకు వచ్చేసింది. మాకు నూట మూడు అగ్నిగుండాలు నిర్మాణం చేయాలి. మీరు రాత్రి పగల కష్టపడి అగ్నిగుండాలు నిర్మాణం చేస్తే మీకే ప్రతిఫలం కావాలో అడగండి, మేము ఇస్తాం అన్నారు శ్రేష్ఠి గారు. వెంటనే ఈ శూద్రులంతా అన్నారు, ఏమంటో కుసుమ శ్రేష్ఠి మహారాజా, మీకు అగ్నిగుండాలు కావాలన్నారు కదా, ఈ అగ్నిగుండాలు దేనికి? గణపతి హోమమా, చండీ హోమమా, దుర్గా హోమమా, ఎందుకు ఇన్ని హోమాలు చేస్తున్నారు, యజ్ఞాలు ఎందుకు అని అడిగారు. ఏమ్మా ఇప్పుడు నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా? త్వరగా మాట్లాడండి. ఇప్పుడు శూద్రులకి నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా? నిజం చెప్పాలంటేనేమో వాళ్ళు అగ్నిగుండాలు తోరు, అమ్మ బాబాయ్ మీరు గుండంలో దూకుతారా, మేము అగ్నిగుండాలు తోమండి అంటారు. పోనీ అబద్ధం చెప్తామా? వయస్సులు అబద్ధం చెప్పకూడదు కదా. ఇప్పుడు నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా? నిజమే చెప్పారు కుసుమశ్రేష్ఠి గారు. ఏమన్నారో తెలుసునా? భూమి సుండ పరాధహీనులకు మమ్మల్ని చూచి మా కన్యకులు ప్రేమంగై కొనిపోవా. విష్ణువర్ధనుడు వాసవిని చూచి మోహించాడు. అహింస అంటూ రేపటి కన్యకా పరమేశ్వరి దేవస్థాన ఆర్యవైశ్య సంఘ కమిటీ ప్రముఖులైన కొత్తమాసు మెహర్ బాబు గారు వేదిక మీదకి దంపతి సమేతంగా రావాల్సిందిగా దంపతులిద్దరిని ఆహ్వానిస్తున్నాం. కొత్తమాసు వెంకటప్పయ్య గారు కూడా దంపతి సమేతంగా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పొత్తూరి వెంకట లక్ష్మీ వరప్రసాద్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఉన్న వేదిక మీదకి వెంటనే రావాల్సిందిగా కోరుతున్నాం. వారందరికీ కూడా
నుంచున్న వాళ్ళంతా మీ సీట్లలో కూర్చోండి.
మరి అమ్మవారి వ్యాపార వాసవి ఫోటోలు ఈ రోజున మీ అందరికీ తీసుకొచ్చాము. శాంతి మంత్రం తర్వాత లైన్గా కూర్చుంటే ఇస్తాము. కార్యవర్గ సభ్యులు ఒక్కొక్క ఫోటో మహిళలకి విశేషంగా ఇవ్వండి.
మహిళలకి అంటున్నారు. మహిళల్ని ఎక్కడ గౌరవిస్తేనే అక్కడ బాగుంటుంది. వాళ్ళందరికీ ఇవ్వండి.
లేడీస్ అంటే.
అందరూ మన గురువుగారు చెప్పినట్టు చాలా నిశ్శబ్దంగా ఉండాలి. చెప్పేటప్పుడు బాగా గ్రహించాలి. ఏమైనా డౌట్స్ ఉంటే అయిపోయాక ఒక్కొక్కరు అడగచ్చు. గురువుగారు మొత్తం ఆ డౌట్స్ అన్నీ క్లియర్ చేశారు. ఏందో అయిపోగానే లే టకటకా లేచి బయట ప్రసాదాల కోసం కా త్వర త్వరపడద్దు. మీరు ఎందుకు వచ్చారు? వారు చెప్పింది వింటం కాదు. ఇందాకన్నారు వారికి మీకు కావాల్సిన డౌట్స్, ఇదేంది గురువుగారు ఇట్లా చెప్పారు, మనకేంది ఇట్లా తెలిసింది అని అనుకోకుండా ఇక్కడే మీ డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకోండి. మళ్ళీ అక్కడవే ఆ బజార్లో ఆ ముచ్చట్లు, ఈ గురువుగారు సరిగ్గా చెప్పలేదు, మంగళసూత్రం ఎట్లా వచ్చింది అంటున్నారు, ఇది ఎట్లా వచ్చింది అంటున్నారు, విశ్వరూపం ఎట్లా వచ్చింది అంటున్నారు. ఏమైనా డౌట్లు ఉంటే ఇక్కడ క్లియర్ చేసుకొని గురువుగారికి మన అమ్మవారి గుడికి మంచి పేరు తీసుకురావాలని కోరుచున్నాను. జై వాసవి మాతాకి జై.
ఓం సహనావతు సహనౌ భునక్తు అనండి. సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రీ చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. జై వాసవి, జై వాసవి, జై వాసవి.
పిలిచినట్టుంటుంది. ఇక్కడ జై వాసవి మాతాకి జై అని మేము అంటున్నాం. జై వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి జై. వాసవి మాత అంటే సాక్షాత్తు అమ్మవారు.
మీరు స్టేజ్ మీదకి వచ్చి ఆ మైకులు అడగండి ప్రశ్న, అందరికి అర్థం అవుద్ది. ఆ ప్రశ్న ఏంటంటే ఆ ప్రశ్న సమాధానం చెప్తారు.
గోత్రం. రెండు మేనమామ గోత్రం, ఆ గోత్రం. నాలుగు నేను చెప్పాను, నాలుగు చెప్పారు, మీరు మూడే అన్నారు. ఏంటండి
మేనమామ గోత్రం గురించి అడుగుతుంది. ఒకే గోత్రమా అని అడుగుతుంది. కాదు, వేరు వేరు.
అమ్మా? మన గోత్రం వేరు, మేనమామ గోత్రం వేరు. ఇంకేమైనా ఉన్నాయా డౌట్స్?
మీకు ఇచ్చిన బుక్స్లోనే ఉంది. ఆ బుక్స్ ఇచ్చాం కదా, అందులో మీరు గోత్రాలు ఏవేవైతే ఉన్నాయో మేనమామ గోత్రాలు అలాగే స్వగోత్రాలు ఎందుకు అడుగుతారు అంటే, వాళ్ళు మేనమామ గోత్రం కలిసింది అంటే ఏకగోత్రం అవుతుంది. ఏకగోత్రం అయితే వివాహం చేసుకోరు. కాబట్టి ఆ గోత్రం అవునా కాదా అని తెలుసుకోవడానికి ఈరోజు స్టార్టింగ్లోనే మీకు ఆ గోత్రాల లిస్ట్ అన్ని ఇచ్చాను. అంతేకాదు ఎంటీ బుక్స్ అవి నా మైండ్ లాగా ఏమి ఉండవు అందులో. కాబట్టి అందులో ఉన్న ఏమైనా పురాణంలో ఇంపార్టెంట్ రాసుకోవడానికి వీలుగా మీకు ఇచ్చాను. అవి దగ్గర భద్రంగా పెట్టుకోండి. రేపు ఆ బుక్ చూపిస్తే ఇంకొకటి ఫ్రీగా బహుమతిగా ఇవ్వడం ఉంటుంది. కాబట్టి గమనించాలి. అగ్నిగుండం నెంబరు, అలాగే మీ గోత్రం ఏంటంటే ఋషి పేరు మీరు చెప్పాలి. ఆ ఋషి పేరు కూడా అందులోనే ఉంది. ఋషి గోత్రం కూడా గమనించండి.
శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ నగరేశ్వర స్వామి వారికి జై. బోలో గణేష్.
అబ్బా, ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నాయా? ఈరోజు పడుద్ది ఆరు గంటల నుంచి తొమ్మిది అంటే చాలా ఉంది. ఆదివారమే కాబట్టి ఇంట్లో దంపతుల సమేతంగా రావాల్సిందిగా కోరుచున్నాము. రోజు నుంచి ఈ మూడు రోజులు ప్రవచనాలు పెట్టాను. ఎవరెవరు పెట్టారు? పదిహేను సంవత్సరాల క్రితం, ఇరవై సంవత్సరాల గీతామందిరంలో ఉన్నారు. అప్పటికి ఇప్పటికి జనరేషన్ చాలా మారిపోయింది. ఆ జనరేషను ఇప్పుడు వచ్చే పిల్లలకి ఎక్కడెక్కడో సెటిల్ అవుతున్నారు. కెనడా అంటున్నారు, యుఎస్ఏ అంటున్నారు, ఆఫ్రికా అంటున్నారు. కానీ ఆ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి తెలియాలని చెప్పి గురువుగారి చేత ఈ ప్రవచనాలు పెట్టించాను. దయచేసి ఈ వీడియోలు ఉంటే ఆ పిల్లలకి పంపించండి. మన వాసవి అమ్మవారి చరిత్ర, మన వాసవి అమ్మవారిని నమ్ముకుంటే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతున్నాయని నా విశ్వాసం. జై వాసవి మాతాకి.
ప్రముఖులందరూ కూడా రోజు టైం ప్రకారంగా రేపు ఒక్కరోజు రావాల్సిందిగా, అందరూ విఐపి సీట్లలో కూర్చొని ప్రవచనాన్ని చక్కగా వినాల్సిందిగా అందరినీ కోరుతున్నాము. లేట్గా రావద్దండి, అందరూ టైం సరిగ్గా రండి.
కానీ ఈరోజు అడిగిన డౌట్ మాత్రం రేపు క్లియర్ చేయాలి. పెనుగొండలోది మా ఆర్యవైశ్య వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం తరపున పెనుగొండలో ఎందుకు కావట్లేదు అన్నారు. అదిని మీరు పుస్తకాల్లో కానీ ఎక్కడైనా చూసి రేపు ఆ డౌట్ క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాము.